డే థర్టీతో అనేది ఏం చేస్తూనే జరిగింది. మళ్ళీ అని మనం శుభ్రంగా షెడ్ కడుక్కున్నాం. షెడ్ అని పైన ఉన్న తుక్కు మొత్తం తీసి ఇచ్చేసాం. మళ్ళీ లోపల షెడ్లో ఉన్న మొత్తం తుక్కు అయితే శుభ్రంగా తీపిచ్చేసాం. కనపడుతున్నట్టయితే వల్ల కూడా కడిగేసి శుభ్రంగా అక్కడ పెడతాం అనేది జరిగింది. ముద్దు కూడా కోస్తాం, అది కూడా చూపిస్తా. కోస్తే ఆల్రెడీ మొత్తం ఎలా ఉంటుంది ఏంటి చైన్ అనేది చూపిస్తాను మీకు అనేది చూడండి. మనం షెడ్ లోపలికి అనేది వెళ్ళి నేను అనేది ఎలా ఉంటుందో ఏంటి అని కూడా చూపిస్తాను చూడండి. ఇది ఓవరాల్ షెడ్ పరిస్థితి అయితే ఎలా ఉంది. అంతకుముందు ఎండిపోయేది ఉండేది కదా, అది మొత్తం క్లియర్ చేస్తాం. పైన కూడా మొత్తం క్లియర్ చేసి నీట్గా ఉంచుకున్నాం. షెడ్ అయితే ఇది శుభ్రంగా ఉంది ఇప్పుడు. మొత్తం తగలబెట్టేశారు, తడికలు కడిగేశారు. లోపల పరిస్థితి ఎలా ఉందో చూసి చెప్తాను ఇప్పుడు చూడండి. షెడ్లో చూసుకున్నట్టయితే అంతా మొత్తం శుభ్రంగా తుక్కు అనేది తీస్తారు, కూలీలతో పెట్టి తీపిచ్చేసాం. మనకనేది షెడ్లో అనేది బీసింగ్ అనేది వేయడం జరిగింది. ఏమన్నా చచ్చిపోయిన పురుగులు, పాల పురుగులు ఏమన్నా ఉంటే అవన్నీ క్రీములు ఉంటాయి కదా, ఆ క్రీములు పోవడానికి శుభ్రంగా ఉంది. ఇది కింద కనపడేది అంతా బీసింగ్ శుభ్రంగా తీపిచ్చేసాం బెడ్ల మీద అంతా. ఇది ప్రజెంట్ షెడ్ సిచ్యువేషను. ప్రస్తుతానికి అంతా ఓపెనే. ఇవాళ వర్షం అనేది బాగా పడింది మా ఊర్లో, ఊర్లో కూడా బాగా పడింది. ఇది షెడ్ పరిస్థితి టోటల్. పైన ఎండిపోయిన దుక్కు అదంతా క్లియర్ చేస్తాం మేము ఒక రోజు. నేను, మా అన్న, మా డాడీ, మా నాన్నగారు అందరం కలిసి శుభ్రంగా షెడ్ షెడ్ పైన ఉన్న తుక్కు అంతా తీసి శుభ్రంగా కాల్ చేసాం. మనం బయటికి చూస్తున్నట్టయితే ఈ కింద కనపడేది అంతా బీసింగ్ వైట్ కలర్లో ఉండేది. బీసింగ్ మళ్ళీ ఫారెన్ ఆయిల్ కూడా కొట్టాలి. తడుకులు శుభ్రంగా కడిగి మళ్ళీ యాస్టీజ్ ఆరు ప్లేస్లో పెట్టేశారు. మళ్ళీ షెడ్ అనేది మన ఫారెన్ ఆయిల్ మళ్ళీ బీసింగ్ ఒకసారి శుభ్రంగా రుద్ది కడుక్కుంటే సరిపోద్ది.
మీరు చూస్తున్నట్టయితే శుభ్రంగా కడుక్కొని వాటి స్థానంలో పెట్టేసాం. మళ్ళీ పంట పెట్టిన తర్వాత మళ్ళీ ఇది తీసుకుని మళ్ళీ మనం తడుకులు పురుగుల మీద వేసుకుంటే సరిపోద్ది. చూస్తున్నట్టయితే అక్కడి నుంచి మనం కోసుకొని మళ్ళీ అది అంటే స్ట్రైట్లో అటు కొద్ది కోసి మోటార్ అవతల పక్క కూడా మనం ఇంకా కోయాల్సింది కొద్దిగా ముందు ఉంది. కొద్దిగా కోసారు మొత్తం మొదలైతే ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా కోస్తే అయిపోద్ది. మళ్ళీ చిగుళ్ళు వస్తాం అనేది మొదలైద్ది. అక్కడి నుంచి మనం అనేది ఈ మూల వరకు కోసుకోవాలి. ఇంకా ఇక్కడ కనపడే కోసుకుంటే సరిపోద్ది మనం. ఇంకా ఎక్కడి వరకు మాటలు చెప్పాలంటే కనపడే అక్కడ బ్యాక్ గ్యాప్ కనపడుతుంది అక్కడ వరకు, ఇక్కడ వరకు కోసుకుంటే సరిపోద్ది మనకి. ఇది ప్రజెంట్ కండిషన్ అయితే ఎలా ఉంది. ప్రజెంట్ అయితే సిచ్యువేషన్ ఎలా ఉంది మనకి. మొత్తం కోస్తే కట్టర్ పెట్టి మనతో. ఇదైతే ఇటు పక్క, నేను అందరితో ఇటు పక్క చూపించాను మీకు. ఇది మోటార్ షెడ్ అవతల పక్క, మళ్ళీ మోటార్ షెడ్ ఇటు పక్కన అయితే ఇది కండిషన్. మొత్తం కోసారు ఇటు కూడా. ఇది మన అక్కడ దూడ కనపడుతుంది బ్లాక్ కలర్, అక్కడ వరకు కోయడం అనేది జరిగింది. ఇటు ఆ మూల వరకు ఇంకా కొన్ని ఉన్నాయి, అది కూడా కంప్లీట్ చేయాలి. దాన్ని మనం దేని పెట్టుకోసం అంటే ఇక్కడ కనపడుతున్న ఈ కట్టర్తో అనేది కోయడం అనేది జరిగింది. ఆ బ్లేడ్తో కోయడం అనేది జరిగింది.
ఇది మొత్తం పరిస్థితి ఎలా ఉంది మనకి. మళ్ళీ మళ్ళీ ఇంకా కనపడుతుంది ఎత్తిరొట్ట ఇటు పక్కన అటు పక్కన కనపడుతుంది. మళ్ళీ దానికి కూడా పెట్టి మళ్ళీ అది కూడా కోసేసి మేత అనేది వేయడం జరుగుతుంది. ఇంతే గైస్ వీడియో. మళ్ళీ ఏమన్నా ఉంటే మళ్ళీ వీడియో అయితే పెడతాం, చూడండి.